నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మరియు మెడికల్ కళాశాలలో పనిచేసే శానిటేషన్ కార్మికులు మూడు నెలల వేతనాలు ఇవ్వాలని కోరుతూ సోమవారం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలోని డిఆర్ఓకు వినతి పత్రం, అలాగే నంద్యాల జిల్లా ఎస్పీ కార్యాలయంలోని స్పందన కార్యాలయంలోని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి బి బాలవెంకట్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు K M D Ghouse, sanitation workers union జిల్లా నాయకులు ప్రసాదులు మాట్లాడుతూ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కళాశాలలో దాదాపు ఎనభై మంది శానిటేషన్ కార్మికులుగా విధులు నిర్వహిస్తున్నారని, పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారని, చైతన్య జ్యోతికి సంబంధించిన కాంట్రాక్టు బాలనాగిరెడ్డి అనే కాంట్రాక్టర్ అనగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటికి కాంట్రాక్టు పూర్తయింది. అయితే గత మూడు నెలలుగా వేతనాలు కార్మికులకు ఇవ్వకుండా అదిగో ఇస్తాము ఇదిగో ఇస్తామని మభ్యపెడుతూ మమ్మల్ని మోసం చేసే పద్ధతిలో ఉందని, కార్మికులు ఎవరన్నా ఫోన్ చేసి జీతాలు అడిగితే కార్మికులను బెదిరిస్తూ నానా బూతులు తిడుతూ నువ్వు ఎవరివి నాకు ఫోన్ చేసి అడగడానికి తమాషాలు చేస్తున్నావా అనే పద్ధతిలో బెదిరిస్తున్నారని అన్నారు. అయితే గత మూడు నెలల నుంచి అనేక సందర్భాల్లో హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు మెడికల్ కళాశాల ప్రిన్సిపల్కు వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా వారు కూడా అదిగో చూస్తాను ఇదిగో చూస్తామని మభ్యపెడుతూ కార్మికులను మోసం చేస్తూ టెండర్ పూర్తయిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవు, మేము వేతనాలు ఇవ్వలేమనే పద్ధతిలో మాట్లాడుతూ కార్మికులను బెదిరిస్తున్నారని అన్నారు. గతంలో హాస్పిటల్ సూపరింటెండెంట్కు అనేక మార్లు వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా కాంట్రాక్టు ఏజెంట్గా ఉన్న వెంకటేశ్వరరెడ్డితో వారానికి ఇస్తాం, పది రోజులకు ఇస్తామని కార్మికులను మోసం చేసి ఈరోజు మా వేతనాలు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. వేతనాలు కార్మికులకు వెంటనే ఇవ్వకుంటే సిఐటియు శానిటేషన్ కార్మికులను కలుపుకొని ఉద్యమం తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ వర్కర్స్ యూనియన్ నాయకులను ఫాతిమా, మహేష్, రాజమ్మ, వెంకటేశ్వరమ్మ, రమణమ్మ, సులోచన, సునీత, హరిప్రియ, మంగమ్మ, లీలావతితో పాటు మెడికల్ కళాశాల మరియు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే శానిటేషన్ కార్మికులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీలు మా ఎక్కువ శాతం మరి పనిచేస్తా ఉన్నారు. మరి మూడు నెలల నుండి వేతనాలు ఇవ్వకుంటే ఏ రకంగా బ్రతుకుతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి పెద్ద పెద్ద పండగలైనటువంటి దసరా పండగలకు కూడా మరి వేతనాలు ఇవ్వకుండా మరి అక్కడ పనిచేసే కార్మికులను మరి నానా దుర్భషలాడి వేధించడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా చైతన్య జ్యోతి కాంట్రాక్టర్ గారికి చెప్తా ఉన్నాం, గత మూడు నెలల నుండి అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్పి మూడు నెలల కాలం గడిపిన తర్వాత కాంట్రాక్ట్ టెండర్ అయిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు, మాకు మాకు లోటు బడ్జెట్ ఉంది అనే పద్ధతిలో మాట్లాడడం చాలా దుర్మార్గం. ఎందుకంటే టెండర్ అయిపోయి అయిపోయే వరకు ఇస్తాం ఇస్తాం అని చెప్పి టెండర్ అయిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు, మా బడ్జెట్ లోటు బడ్జెట్, మాకు నష్టాలు వచ్చినాయనే పద్ధతిలో మాట్లాడడం చాలా అన్యాయం. దీనికి ప్రిన్సిపల్ మళ్ళీ దీనికి హెడ్ ఆఫ్ the department గా హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ అట్లాగే మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కానీ బాధ్యత తీసుకొని ఏదైతే మూడు నెలల పెండింగ్ శానిటేషన్ కార్మికులకు మూడు నెలల వేతనాలు పెండింగ్ ఉన్నాయో వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే సీఐటీయూ శానిటేషన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గత మూడు నెలలుగా మాకు శానిటేషన్ వర్కర్లుగా పనిచేస్తున్నాం. గవర్నమెంట్ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో శానిటేషన్ వర్కర్స్ గా పనిచేస్తున్నాము. అరవై ఐదు మందిని చేసినాము. లాస్ట్ ఉన్న కాంట్రాక్టర్ కి మూడు నెలల నుంచి మాకు జీతాలు వేయలేదు. జీతం లాస్ట్ రోజు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు మీకు ఇరవై తొమ్మిదో తారీఖు ఖచ్చితంగా మీకు జీతాలు వేస్తానమ్మా, మీరు పని నిలబెట్టాకండి అని మాకు చెప్పినాడు. ఎవరు ఇక్కడ లోకల్ గా ఇన్ఛార్జీ తీసుకున్న ఆయన వెంకటేశ్వర రెడ్డి. రేపు సాయంత్రానికల్లా మీకు జీతాలు వేస్తానమ్మా, మీరు పనాప కాకండి పెద్దక్క, మీరు చేయండి పెద్దక్క, రేపు సాయంత్రానికి పండగ జీతాలు వేస్తానని చెప్పినాడు. రేపు సాయంత్రం లేదు, ఎల్లుండా లేదు, పండగ కూడా అయిపోయింది, ఆయన కాంట్రాక్ట్ అయిపోయింది. మాకు జీతాలు అడుగుతుంటే మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు, మీకెందుకు జీతాలు ఇవ్వాలా, మీరు మినిస్టర్ కాడికి పోయినారు, మీకెందుకు జీతాలు ఇవ్వాలా, మీరెవరో మాకు తెలియదు అనే విధంగా మాట్లాడుతున్నారు. రెండోది పోలీస్ ఎస్ఐ గారి గారి దగ్గర ఏం చెప్పినాడంటే, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తుంటే నాకు వంద శాతం మార్కులు వేయాలి, వాళ్ళు ఎనభై శాతం వేసినారు, దాని నుంచి నాకు ఇరవై లక్షలు నష్టం వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్లో. మెడికల్ కాలేజీలో ఏడు లక్షలు నష్టం వచ్చింది. అవి ఎమ్మట మీరు సంతకాలు చేసి ఇవ్వండి, రేపు సాయంత్రం జీతం వేస్తానని ఎస్ఐ గారి ముందు చెప్పినాడంట ఆయన. ఇంతవరకు మాకు ఎటువంటి జీతాలు లేవు, అసలు ఇస్తాడని నమ్మకమే లేదు. ఆయన నాలుగేళ్ల సంవత్సరాల్లో ఒక్క నెల కూడా మాకు నెల నెల కరెక్ట్ జీతాలు లేదు. ఐదు నెలలకి నాలుగు నెలలకే అడుక్కోగా అడుక్కోగా ఒక నెల జీతం వేస్తుండే, లాస్ట్ మూడు నెలల జీతాలు ఎగ్గొట్టి వెళ్ళిపోయినాడు. ప్రభుత్వం ఇది చర్య తీసుకుని మా జీతాలు మాకు
అటువంటి పర్మనెంట్ పోస్టులను కాంట్రాక్ట్ బేస్ లో ఇవ్వడం మూలంగా ఈరోజు కాంట్రాక్టర్లు మోసం చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటళ్లలో పనిచేసే శానిటేషన్ కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ కూడా రెగ్యులర్ చేస్తే అసలు ఈ జీతాల సమస్య ఉండదు, ఇట్లా సమస్యలు ఏవి రావు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళను ఇట్లా కాంట్రాక్ట్ పద్ధతి లేకుండా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. అట్లే మూడు నెలల పెండింగ్ వేతనాలు ఖచ్చితంగా ఇప్పియాలా, లేదంటే ప్రిన్సిపల్ ఎంప్లాయీగా ఉన్నటువంటి సూపరింటెండెంట్ అట్లే ప్రిన్సిపలే బాధ్యత వహించాల్సి వస్తుంది. లేకుంటే ఖచ్చితంగా కొత్త కాంట్రాక్టర్ వచ్చినప్పటికీ కూడా పనులైతే అవసరం వస్తే బంద్ చేస్తే ఆ రోజు సఫర్ అయ్యేది హాస్పిటల్ సూపరింటెండెంట్ అట్లే ప్రిన్సిపల్. కాబట్టి కొత్త కాంట్రాక్టరా పాత కాంట్రాక్టరా మాకు సంబంధం లేదు, జీతాలు హాస్పిటల్లో ఉన్న ఫండ్స్ నుంచి అయినా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.